నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠ వ్యవస్థాపకురాలు latha botla గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే ఫణి.
లత గారు, guru charitra parayanam అంటేనే అద్భుతం అని చెప్పొచ్చు. అంటే ఈ రిజల్ట్ ఇస్తుంది, ఈ రిజల్ట్ ఇవ్వదు అని ఏమీ లేదు. అసలు ఆ పారాయణం చేస్తే అందరి జీవితాల్లో కూడా అద్భుతాలు జరుగుతాయి. అది సామూహికంగా పారాయణం చేస్తే ఇంకా ఫలితాలు చాలా త్వరగా వస్తాయి. ఎందుకంటే ఆ కూర్చున్న ప్లేస్ కానీ, ఆ వైబ్రేషన్స్ కానీ, ఇంట్లో ఉన్నాం అనుకోండి, ఏదో వంట హడావిడి, ఏదో చదివేసామా అని మనసు దాని మీద లగ్నం చేయలేం. కానీ కొన్ని పుణ్యక్షేత్రాలకు కానీ, లేకపోతే దత్తపీఠాలకు కానీ, లేకపోతే మీలాంటి వారు ఏర్పాటు చేసిన దత్తపీఠాల్లో కానీ వచ్చి అంటే ప్రశాంతంగా కూర్చుని చదువుకోవచ్చు. ఇప్పుడు గుడికి ఎందుకు వెళ్తామండి? కాసేపు ప్రశాంతంగా మనం అనుకున్న సంకల్ప బలం పెరగడానికే కదా. ఇది కూడా అంతే కదా.
అవును, అంతే.
సో ఒక్కొక్క అధ్యాయం ఒక్కొక్క అద్భుతం guru charitra. అయితే 28వ అధ్యాయం కనుక చూసుకుంటే మనం ఎటువంటి పాపాలు చెయ్యకూడదు అంటే పాపాలు వల్ల కలిగే ఏమొస్తాయి, ఈ పాపం చేస్తే అసలు ఎటువంటి రిజల్ట్ వస్తుంది అని తెలుసుకోవడానికి. అలాగే విపరీతమైన ఈగో అండి, ఎవరికి లేదు చెప్పండి ఈ రోజుల్లో. మనిషి అంటేనే ఈగోతో కూడుకున్న ఒక పైనుంచి కింద వరకు కదా అండి.
కొంచెం పేరు వస్తే ఇగో, కొంచెం డబ్బు వస్తే ఇగో, అహంకారం,
అంటే నా అంతటి వాడు లేడు అనేది ఈ మధ్య చాలా మందిలో చూస్తున్నాం.
భార్యాభర్తల మధ్య ఇగో, ఆస్తి పంపకాల్లో అన్నా తమ్ముళ్ళకి అక్కా చెల్లెళ్ళకి ఇగో, తల్లిదండ్రుల దగ్గర కూడా ఇగో, ఇవన్నీ ఇగో ఇగో ఇగోతోనే సర్వనాశనం అయిపోతున్నాయి.
దానివల్లే కదా అండి ప్రతి ఒక్కటి అంతే. ఈగో
మానవ సంబంధాలు అన్నీ కూడా ఎంత సర్వనాశనం అయిపోతున్నాయి అంటే అంత సర్వనాశనం అయిపోతున్నాయి.
అదే కదా. అయితే ఇప్పుడు 28వ అధ్యాయం చదవడం వల్ల మనల్ని మనం తెలుసుకోవడం కానీ, లేకపోతే మనం చేస్తున్న పాపాలని అసలు ఎటువంటి పాపాలు చేయకూడదు అనేది తెలుసుకోవడం కానీ జరుగుతుందన్నారు కదా. అసలు దాని గురించి ఒకసారి పూర్తి వివరణ కావాలండి, 28వ అధ్యాయం గురించి.
తప్పకుండా ఫణి. 28వ అధ్యాయం ఏంటంటే మనలో అహంకారాన్ని నిర్మూలన చేస్తుంది. అలాగే ఈ పాపాలు చేస్తే ఈ శిక్షలు పడతాయి. ఈ స్వయంగా స్వామి చెప్పారు, ఆయన నోటితో చెప్పిన మాటలే. ఎవరైతే ఈ తప్పులు చేస్తారో వాళ్ళకి శిక్ష ఉంటుంది అని స్వామి చెప్పారు. అదేంటో నేను ఇప్పుడు చదివి వినిపిస్తాను.
రైట్ అండి.
శ్రీగురుడు ఆ చండాలునితో చెప్పాడు. శ్రీగురుడు అంటే నరసింహ సరస్వతి చెప్పిన మాటలు ఇది. నాయన, ఏ పాపాల వలన ఎలాంటి అధోగతి కలుగుతుందో చెబుతాను విను. ఆచారం పాటించని వాడు హీన జాతిలో జన్మిస్తాడు. అలాగే తల్లిదండ్రులను, గురువులను, కులస్త్రీని, కులదేవతలను, సత్యమును, అహింసను విడిచిన వారు, కన్యాశుల్కం తీసుకునేవారు, అనాచారులతో సాంగత్యం చేసేవారు, తల్లిదండ్రులను, బిడ్డలను, ఆవులను, దూడలను విడదీసిన వారు. ఎవరైనా విడదీస్తారు కదా, వాళ్ళకు కూడా.
అవునండి, ఉంటారు.
భగవంతునికి అర్పించకుండా ఆహారం తీసుకునేవారు, అతిథులను సేవించని వారు, సద్బ్రాహ్మణులను దూషించి అయోగ్యులను గౌరవించేవారు, ఇతరుల భూమిని అపహరించిన వారు, తమ గురువులను యజమానులను ద్వేషించేవారు, గురువులను ద్వేషిస్తే ఎంతటి యజమానులు కూడా, అంటే నీకు ఉద్యోగం ఇచ్చి జీతం ఇచ్చే యజమాని కూడా దూషిస్తున్నారు.
కదా అండి. అవును.
నమ్మక ద్రోహం చేసిన వారు, గంగాది తీర్థాలను నిందించేవారు, శ్రద్ధాది కర్మలు చేయని వారు, శాస్త్రం తెలియకుండానే వైద్యం చేసేవారు, శుద్ధమైన వేద మార్గం విడిచి మంత్రప్రయోగం చేసేవారు, అంటే తాంత్రికాలని అవని ఇవని.
అవునవును చేస్తారు కదండి. అవును.
గురువు అంటే మానవుడేనని చెప్పి వారు తప్పులు ఎంచేవారు. ఎంతసేపు గురువులు తప్పులు ఎంచుతూ ఉంటారు.
అవును
చాలా మంది మంచి గురువులు ఉంటూ ఉంటారు.
ఉంటారు, వాళ్ళని చూడరు.
గురువు నింద విని సంతోషించేవారు. శివకేశవులు వేరన్న భేదబుద్ధితో దేవతలను నిందించేవారు. శివ కేశవులు వేరని, శైవులు వేరు వైష్ణవులు వేరు అని చెప్పేవారు వాళ్ళకు కూడా అనమాట.
ఓకే. వైష్ణవులు వేరు అని మాట్లాడతారు కదా. అవును.
స్వధర్మం విడిచి పరధర్మం చేపట్టేవారు. అర్హత లేని వారి నుండి మంత్రోపదేశం పొందినవారు. వీరికి చండాల జన్మ వస్తుంది. అర్హత లేని వారి నుండి మంత్రోపదేశం పొందినవారు. గురువును కుటుంబాన్ని విడిచిన వారికి ఘోరమైన వ్యాధులు వస్తాయి. గురువుని కుటుంబాన్ని ఎవరైతే వదిలేస్తారో వాళ్ళకి ఘోరమైన వ్యాధులు వస్తాయి. ఇతరుల రహస్యాలను పాపాలను బయటపెట్టి చాటిన వారికి జన్మాంతరంలో గుండె జబ్బు వస్తుంది. గర్భస్రావం చేయించుకున్న స్త్రీ మరుజన్మలో గొడ్రాలవుతుంది. లేకుంటే ఆమెకు పుట్టిన బిడ్డలందరూ చనిపోతుంటారు. ధర్మశాస్త్రము పురాణము వినని వారికి గుడ్డితనము చెవుడు వస్తాయి. ధర్మం పాటించకపోయినా, శాస్త్రాన్ని విడిచినా, ధర్మశాస్త్రాలు పాటించిన వాడైనా వినని వాడైనా కూడా.
అదే.
పతితులతో స్నేహం చేసిన స్త్రీ గాడిదగాను, బ్రహ్మహత్య వలన క్షయరోగము, ధర్మ విరుద్ధమైన రతి వలన కుష్ఠురోగము, నమ్మక ద్రోహం వలన అన్నద్వేషము, అజీర్ణము కలుగుతాయి. ఇతరులు సేవకుల మనస్సులను విరిచి వారి చేత తమ సేవ చేయించుకునే వారికి చెరసాల ప్రాప్తిస్తుంది. ఇతరులకి సేవ చేసే వాళ్ళని విడదీసి వాళ్ళు సేవ చేసుకుంటే వాళ్ళకి చెరసాల కర్మ ఉంటుందన్నమాట. ఇప్పుడు పుణ్యకర్మలను నిరసించేవారు అంటే ప్రజాహితకరమైన చెరువులు, బావులు, తోటలు, మార్గాలు, యజ్ఞాలను ధ్వంసం చేసేవారు. ఏకాదశి మొదలైన వ్రతాల్లో పగలు భుజించేవారు. దానమిచ్చి దాన్ని తిరిగి స్వీకరించేవారు. ఇచ్చిన మాట తప్పేవారు. అలాగే పరధర్మమును అనుష్ఠించేవారు. తమ పుణ్యాలు ఇతరుల పాపాలు ఒకటే అని చెప్పేవారు. డాంబికుడు, దుస్సంగుడు, యంత్ర మంత్రాలతో ఇతరులను చంపేవారు. కర్మభ్రష్టులు, ఇతరులకు సంతాపం కలిగించేవారు. మరణించాక యమలోకంలో సూక్ష్మ శరీరంతో శిక్షలు అనుభవించి తర్వాత చండాల యోనుల్లో జన్మిస్తారు. అప్పుడు నామధారకుడు అడిగాడు అనమాట స్వామిని, స్వామి, మరణం తర్వాత పూర్వకర్మ ఫలాన్ని యమలోకంలో ఒక్కసారి అనుభవించాక మరుజన్మలో చండాల యోనిలో జన్మించి మరొకసారి అనుభవించటం సమంజసమా అని అడుగుతాడనమాట.
అవును. కరెక్ట్.
అందుకు సిద్ధుడు ఇలా వివరించారంటే, గురుడు, భౌతిక దేహం ఒక పరిమితిలో కష్టసుఖాలను మాత్రమే అనుభవించగలదు భౌతిక దేహం.
అవును.
అందుకే దాన్ని మరణావధి శరీరము, పతనావధి శరీరము అంటారు. దీన్ని అనుభవించ వీలు లేని అపారమైన కర్మఫలాన్ని పరలోకంలో సూక్ష్మమైన యాతనా శరీరంతో జీవుడు అనుభవిస్తాడు. భౌతిక శరీరంతో అనుభవించవలసిన వాటిని మరలా జన్మించి అనుభవిస్తాడు.
ఏ పాపాల వలన ఏ జన్మలు వస్తాయో ఉదాహరించండి అని అడిగాడు అనమాట. క్రోధము, శూద్ర స్త్రీల పట్ల కామశక్తి, ఎద్దునెక్కట, అల్లమాకులు మొదలైన రసవస్తువులను, వేదాలను అమ్ముట, భగవతార్పితంగాని ఆవుపాలు త్రాగుట, నిషిద్ధాన్నము, దుర్మార్గుల నుండి దానము స్వీకరించటము, ఇతరుల జీవనాధారం అపహరించటము, అంటే ఇతరుల్ని పాపం చాలా మంది అలా అపహరిస్తూ ఉంటారు.
అవును. అవును.
సంధ్యాకాలంలో నిద్రించటము బ్రాహ్మణుడికైనా మరుజన్మలో చండాల జన్మ కలిగిస్తాయి. అయితే యమలోకంలో అనుభవించే శిక్షలు 8,40,00,000 ఉంటాయంట.
అమ్మో!
8,40,00,000 శిక్షలు. వీటిని ప్రధాన మొదలైనవి 21. పాపి మరణించగానే యమభటులు వాడి ప్రాణాలను యాతనా శరీరంలో బంధించి అడుగుపెట్టి వీలు లేని భయంకర మార్గంలో తీసుకెళ్తారట. ఇక గురుద్రోహి, విప్రుల్ని పరాభవించిన వాడు బ్రహ్మరాక్షసులు అవుతారు గురుద్రోహి. అలాగే హీనులను సేవిస్తే గాడిదగాను, అతిథిని విడిచి భుజిస్తే కోడిగాను, ద్రవ్య పరిహారం అయితే ఒంటిగాను, ఫలప్రదాతలు దొంగలిస్తే కోతిగాను, తేనె దొంగలిస్తే పక్షిగాను, మాంసం అపహరిస్తే గ్రద్దగాను, అన్నం అపహరిస్తే మిడతగాను, జలం అపహరిస్తే చాతక పక్షిగాను, ధ్యానం అపహరిస్తే మిడతగాను, విషం అపహరిస్తే తేలుగాని జన్మిస్తారు అని స్వామి చెప్పారనమాట.
ఓకే.
ఇవన్నీ శిక్షలు చెప్పారు. అయితే నామధారకుడు అడుగుతున్నాడు, స్వామి ఇది వరకు తెలుసో తెలియకో పాపం చేస్తే దాన్ని పోగొట్టుకునే ఉపాయమే లేదా అని. అందుకు సిద్ధుడు ఇలా అన్నారు. త్రివిక్రమ్ భారతి కూడా ఈ సందేహమే కలిగింది. ఆయన అడిగితే శ్రీగురుడు ఇలా చెప్పారు, నాయన నిజమైన పశ్చాత్తాపమే అందుకు మొదటి మెట్టు. ఎవరైనా చేసిన తప్పుకి పశ్చాత్తాపడాలి.
అవును.
అటు తర్వాత వెనక తాను చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకొని తప్పును సభలో ఒప్పుకొని సభ విధించిన శిక్షను అనుభవించాలి. అప్పుడైతే సభలు ఉండేవి. తగిన కృత్యాది వ్రతాలను ఆచరిస్తే పాపం నశిస్తుంది. అందుకే మనకి వ్రతాలు హోమాలు పెట్టారు.
అవునండి.
అలా చేయడానికి తగిన శక్తి లేకుంటే గోదానం వలన కానీ లేక గోవు యొక్క వెలను దానం చేయటం వల్ల కానీ పాపం పోతుంది. దశ స్నానాలు అంటే 10 స్నానాలు, 200 ప్రాణాయామాలు, సువర్ణ దానాలు వలన కొంత పాపం నశిస్తుంది. సద్గురు సేవ వలన మాత్రం మహాపాపాలు కూడా మటుమాయమవుతాయి. అంతటి సాధనం ఇంకొకటి లేదు అని చెప్పారు. అదే సద్గురు సేవ, గురు సేవ.
అవును.
అంతకు మించినది ఏమీ లేదు. ఎలాంటివైనా కూడా మటుమాయం అయిపోతాయి అని చెప్పారనమాట. ఇందులో చెప్పారు ఇంకా ఏమనంటే గంగా స్నానము, రామేశ్వరంలో సముద్ర స్నానము, పుణ్యక్షేత్రంలో అనుష్ఠానం వలన కూడా పాపాలు నశిస్తాయి.
ఓకే.
లక్ష గాయత్రి మంత్రజపం వలన మద్యపాన దోషము, కోటి గాయత్రి వలన బ్రహ్మహత్యా పాపము, 7 లక్షల జపం వలన స్వర్ణం దొంగిలించిన పాపము పోతాయి. సర్వపాప నాశనానికి పావమాన సూక్తం, ఇంద్రమిత్రము అను 2 సూక్తాలతోనూ చేయాలి అని చెప్పారు స్వామి.
పవమాన సూక్తం.
అలానే భగవంతునిపై భక్తి లేకుండా ఎన్ని ప్రాయశ్చిత్తాలు చేసుకున్నా పాప విముక్తి కలగదు. ఇది చాలా ఇంపార్టెంట్గా చెప్పారనమాట.
అది స్వామి చెప్పినది.
చాలా బాగుంది.
అంటే దీనివల్ల కొంతైనా మారాలి, తెలుసుకోవాలి, ఈ శాస్త్రాలు తెలుసుకోవాలి, ధర్మాలు తెలుసుకోవాలి, ఏది చేస్తే ఏం జరుగుతుంది.
అవునండి.
ఈ జన్మలో జరగదులే అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ కలియుగంలో ఈ జన్మలోనే చూపిస్తున్నారు స్వామి,
అవును. ఓ, ఈ జన్మలో చేసింది ఈ జన్మలో అని చూపిస్తున్నారు.
వచ్చే జన్మ వరకు కాదు, ఈ జన్మలోనే వెంటనే కలియుగంలో ఫాస్ట్ రిజల్ట్. అందుకే కలియుగంలో నామస్మరణ మాత్రంతోనే అంతటి ఫలితాన్ని స్వామిస్తున్నారు. అది.
రైట్ అండి. గురు చరిత్రలో 28